ఎలగోటి ఎలగోటి రామ దేవుడా, నీ పూజ చిత్తగించేటి అలా బసవయ్య భగవంతుని సేవల్లా ప్రార్థన చేస్తున్నామయ్యా. తాకు చుక్కబట్టు ఓ నమాన పేరు, బత్తాకు చుక్కబట్టు పరవన కంఠమాల, ఇపులో ఇంజమనులు బొట్లో చింతామణి, కంట్లే కనుపాప, నువ్వు కాంతిగాల లింగానివయ్యా. మేలుకో మేలుకో నా తండ్రి బంగారు గుల్లల్లా పై మేలుకోవు భగవంతా. జారు జారు బండ జండపాల గుండు సుక్కలకు సుతిమెట్ట సుతిమాను గుండు మీద జూదమాడేటి అలనయ్యా. గురువేష శూలము చేత సూపుల వటమారి రుద్రవీరుని వన్నవయ్యా. కూసి నాగలోకము జిల్లారి, ఊరు గుళ్ళు కూసి ఊర్లు జిల్లారి, బుర్కలు కూసి నీకు భూలోకము జిల్లారబోతుంది లేవయ్యా. బండ సరుకులు వెలిసిన ఓ బాల గౌరెల్లి, గుండు సరుకులు వెలిసిన ఓ గురుడ గౌరెల్లి, దేవానా దేవతలు నీ గురించి ఎదురు చూపులైతున్నాయి, లే లే లేవయ్యా. వస్త్రాలు విడిచి పొడి వస్త్రాలు కట్టుకొని ఎడమన ఎండి కన్ను, కుడిన బంగారు కన్ను, నుష్ట చిత్ర కన్ను లోకాన కర్తనన్నవయ్యా. మూడేళ్ల విభూతి ముట్టి ధరించి ఐదేళ్ల బండారి ఆనందంతో పెట్టుకొని గురుస బొమ్మల నడవ కుంకుమ బొట్టు వారి బొమ్మల నడవ బంగారు బొట్టు పెట్టుకొని పూజలు అందుకుంటున్నవా భగవంతా. జగ్గులతోని ఓపీతమైన పూజలు భగవంతా. కంచుడోలు మోగంగా కనకడప్పు ఏగంగా డమరుక మోతల్లా పిలునబోయిన పిలుపుల్లా గుళ్ళు చేరుకుంటున్నవా మలహారి. కర్పూర మైసాపురి ఓం ఓం గాలుతున్నది మైసాక్షి పొగలు దాగి మండల వేలేటియాలనయ్యా. నీలం సామ్రేని బండారి గుల్లల్లా ఎగురుతున్నది రావయ్యా.
పంటలు వండిన మంచి బండారు తెచ్చుకొని పంచ సువర్ణాల పట్నాల మీద కొడుకుల గౌరమ్మను కూర్చోబెట్టుకొని లగ్నాలు వాడుతున్నవయ్యా. బలిజవారి పిల్ల మేడల దేవి, గొల్లవారి పిల్ల కేతమ్మను ఇద్దరు భార్యలను పెళ్ళాడి ఈశ్వరుడు బిరుదు పొందినవా భగవంతా. కాపువారి పిల్ల పద్మాలదేవి, బ్రాహ్మణుల పిల్ల భ్రమరాంబిక, ఆరుల పిల్ల రత్నాంగి దేవి ఐదుగురి భార్యలను పెళ్ళాడి అష్టాల వర్ణాలలో ఇష్టమైన లింగాని వయ్యా. పులి చర్మం ధరించి గజ్జల్లాలు టోపీ గుల్లాలు వేసుకొని కళ్ళ కలియుగమంతా తిరిగి వచ్చేయాలని రావయ్యా. రంగుల మూతలు గంగుల పలకలు ఇరుపురాలు గండి ఇల్లు సేర్యాల సేర్యాల పరుడ మల్లేస శ్రీగుళ్ళ లింగాని వయ్యా. ఈ తల్లి పార్వతమ్మ ఎండే గిన్నెల్ల ఎన్నారు పోసింది, పౌడే గిన్నెల్ల పాలార పోసి పిలువరాని పిలుపులు పిలుస్తున్నది రావయ్యా. పుట్టింది బుధవారము, కోరింది ఆదివారము, వచ్చిన ఆదివారము అంబల్ల సరిపొద్దు దండము దండములని మొక్కిన వారి గండాలు కష్టాలు కడవేరుతున్నవా నీవు. కనకన జింక పిల్లలు సర్వేశ రూపులన్నవు కాదు. నగర రేపల్లె రేపల్లె మా పల్లె మా పల్లెలో నా మారువైన బాయి మోసాని కన్న బిడ్డ గొల్లవారికి తమ పాలు దాగి పెరిగింది పౌడగల సుందరి, తేనెలు దాగి పెరిగింది తెలుగుల సుందరిని లగ్నమాడుకున్నవా నీవు. తలుచుకున్న కాడ నీవు తల కింద మెత్తనేతున్నావు, నమ్ముకున్న కాడ నువ్వు ఇమ్మాయి ఇమిడికొని ఉంటున్నవా భగవంతా. కలియుగమంతలేచి కుమ్మరింటి పోయి కుత్త కుండ తెచ్చి కాసెట్లు కడిగి పంచభక్ష పరవన్న పాయసాలు నీకు అర్పితాలు చేస్తున్నారయ్యా. అల్లాలు బెల్లాలు అవి అరటి పండ్లు పోరి మామిడి పండ్లు పొడగంటి తేనెలు రంపతోటి వస్తున్న రామగిరి విడియములు పంచభక్ష పరవన్న పాయసాలు చేసి ఎదురు చూసి చెరును చేసి ఒక్క పొద్దులు ఇస్తున్నారు భగవంతా. ముత్యాల గుల్లల్లా ముందున కూర్చున్నవు, వదనాల గుల్లల్లా వరములు ఇచ్చేటియాలనయ్యా.
ఒక చేత శూలము, ఒక చేత ఖడ్గము, ఒక చేత బండారి, ఒక చేత భక్తులకు వరములు ఇస్తున్నవా భగవంతా. ఊరెల్లి గుల్లల్లా కోడలాటగానవి, ఐలవోని గుల్లల్లా ఆనందగాడు ఓదల గుల్లల్లా వయ్యారి గాడవా మల్లేశ. ఎక్కడ చూసినా చుక్కల అవతారము నీ పేరు వినిపిస్తున్నది భగవంతా. ఉన్న చోటల్లా కంట నీరు చూపుల్లా సర్వేజన సుఖినో భవంతు అని శాంతి కలిగించాలే దేవా. ఎడమకాలు గియ్యాలే ఇసరంత మూరంతా, కుడికాలు గియ్యాలే పసరంత మూరంతా. నువ్వు ఏకమై హీరో గోల వట్టి ఇసిరి కొడుతుంటే షాకిని డాకిని భూత ప్రేత గాలి దయ్యములు పారిగట్లు పట్టాలి భగవంతా. ఉన్న స్థలాన వెండి గుంజలు బంగారు వెలుగులు కంచు కోటల నడుమ కదనిమ్మ వరమన్నవయ్యా. పొడిసేటి చుక్కలు నీ పోలు ముంతలు రాలేటి చుక్కలు రమ్మయ్య తలవాలు ఈశ్వరా. బండారు బండారు అంటే ఇక నీ భ్రమ తీరలేదు భగవంతా. తాడతోని చంద్రము పలకతోని బండారి తంగడాకుల పచ్చ పసుపు కుంకుమ తెల్లపిండిల నడువ పంచ సువర్ణాల పట్నాలు వేసుకుంటూ శరణును వేడుకుంటున్నాము భగవంతా. జారు జారు బండ జెండ పాలగుండు సుక్కలకు సుతుమిట్ట సుతుమాని గుండు మీద జగ జగ జగ్గులేగుతుంటే సకల సంతోషమైతున్నదా నీకు? వైశాఖి సామరేణి మండలం చేరుతున్నది, గుగ్గిలం సామరేణి గుళ్ళు సుడుముడుతున్నది, సామరవేణి పొగలు దాగి సవలోకం వెళ్తున్నవా భగవంతా. పూజారుల చేత పాలు పోసి పాలాభిషేకం చేస్తే నువ్వు పరమానందపడుతున్నావయ్యా. ఊరుళ్ళ వారి మంచిగుళ్ళ వారి ఇంటి దైవమా మాలగాని మల్లయ్యా, నీకు శివ పూజలు ఘనముగా చేస్తున్నవయ్యా. డప్పులుండు దండాలు పదివేలు ఎప్పటికి నీ పూజలు తప్పకేసుము భగవంతా.
మేలుకో మేలుకో mallana మాలగాని గుల్లల్లా బండ సురుకల్ల వీరి పై మేలుకోవు భగవంతా.